89వ వచనం, యెహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉందంట. దేవుని వాక్యము పరలోకంలో స్థిరంగా ఉంది, శాశ్వతంగా ఉంది. భూమిపై దానిని పడగొట్టడం అసాధ్యం. ఎప్పుడు పడగొట్టగలుగుతామంటే దేవుని నుండి తప్పిపోయినప్పుడు మాత్రమే ఆ వాక్యం నీ జీవితంలో పనిచేయదు తప్ప, దేవుని వాక్య ప్రకారము నువ్వు జీవిస్తే అది శాశ్వతంగా నీ ఎడల నడిపిస్తుంది. దేవుని వాక్యము నమ్మకమైంది మొదటిది. దేవుని వాక్యము శాశ్వతమైంది. దేవుని వాక్యము సత్యమైంది. దేవుని వాక్యము యథార్థమైంది. ఏంటంట? దేవుని వాక్యము యథార్థమైంది, దేవుని వాక్యము శాశ్వతమైంది, దేవుని వాక్యము సత్యమైంది, దేవుని వాక్యము, నాలుగు చెప్పిన, దేవుని వాక్యం నమ్మకమైంది, దేవుని వాక్యం సత్యమైంది, దేవుని వాక్యం శాశ్వతమైంది, దేవుని వాక్యం యథార్థమైంది. సత్యాన్ని నువ్వు ఎప్పుడైతే అనుసరిస్తావో నువ్వు నిత్యత్వంలోకి నడిపిస్తావు. ఆ నిత్యత్వం అంటే దేవుడు ఎక్కడుండో అక్కడికి నువ్వు నడిపించబడతావు. గడ్డి ఎండును, దాని పువ్వు రాలును, అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుస్తుంది. దేవుని చిత్త ప్రకారం నువ్వు నడుచుకుంటే నిరంతరము నిలిచే స్థానానికి దేవుడు నిన్ను తీసుకెళ్తాడు. అదే నిత్యత్వం. వాక్యము నిన్ను నిత్యత్వంలోకి నడిపిస్తుంది. దేవుని వాక్యము నిన్ను దేవుని యొద్దకు నడిపిస్తుంది. నీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఏ రీతిగా నువ్వు ఇబ్బంది పడినా క్రీస్తు లేకుండా నీ జీవితము వ్యర్థమే. క్రీస్తు లేకుండా నీ జీవితము శూన్యమే. కనుక దేవుని వాక్యము విని ఆ వాక్య ప్రకారం నడుచుకున్నప్పుడు మాత్రమే దేవుడు మన జీవితంలో కదిలించబడతాడు. చివరిగా.